నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
తన జీవితం పూర్తయ్యే వరకు తేటగుంటలోనే కాపురం ఉంటారు. యనమల దివ్య గారిని మీరు గెలిపించండి, తేటగుంటలోనే శాశ్వతంగా కాపురం ఉంటారు అని డప్పు మీద దెబ్బేసి మరీ చెప్పండి ఆ కోతలు కూసే వాళ్ళకని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ రోజున ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. మహిళగా వచ్చింది, ఎండా కొండ తిరగకుండా మీకు చెల్లిగా, మీకు అక్కగా, మీ ఇంట్లో ఆడపడుచుగా, మన ఇంటి ఆడపిల్లగా ఈ రోజు 9 నెలలు ఎండ కొండ లేకుండా ప్రతి ఇంటికి కూడా తిరుగుతున్నారు. ఆడపిల్ల మహిళ అనేసి మనం ఎంతో కూడా ఆశీర్వదించాలి. మనందరూ ఆలోచించాలి. ఇటువంటి నాయకురాల కోసం ఈ తుని నియోజకవర్గంలో ఈ గెలుపు తీరాన్ని పయనించే ప్రయాణంలో మా కుటిల రాజకీయాలు స్టార్ట్ అయ్యాయి. అందరూ కూడా ఈ రోజు వరకు ఉండి ఇద్దరు నాయకులు కుటిల రాజకీయాలు ప్లాన్ చేసి ఈ మహిళను ఓడించాలని శత్రువుతో చేతులు కట్టి కన్న తల్లి పార్టీ లాంటి కన్న తల్లి పార్టీ తెలుగుదేశం పార్టీ యనమల రామకృష్ణుడి గారిని పాలు దాగి రొమ్ము నరికినటువంటి వ్యక్తులకి మీరందరూ కూడా మనందరూ కూడా సమాధానం చెప్పవలసిన అవసరం ఏర్పడుతుంది. మీరందరూ కూడా జన సైనికులు అవనివ్వండి, బీజేపీ కార్యకర్తలు అవనివ్వండి, తెలుగుదేశం కార్యకర్తలు అవనివ్వండి, తిప్పి తిప్పి ఈ నాయకుల్ని తరిమి తరిమి నియోజకవర్గం నుంచి తరిమేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. దేనికి భయపడక్కర్లేదు, మీ పక్కనే ఉంటారు రామకృష్ణుడు గారు, దేనికి భయపడక్కర్లేదు. దివ్య గారు మీ పక్కనే ఉంటారు, విద్యావంతురాలు. ఈ రోజు వరకు ఉన్న నియోజకవర్గంలో 7వ తరగతి 9వ తరగతి చదివి ఎంబీఏని బోర్డులు పెట్టుకున్నాం చూసాం. కానీ విదేశాల్లో విద్యను అభ్యసించి ఎంబీఏ చదివి ఈ రోజు నియోజకవర్గంలో తప్పుడు ఆటలు కానీ, అవినీతి కానీ, అక్రమం కానీ చెందకుండా చూస్తాదన్న భయంతో, ఆవిడన్నీ పరిశీలిస్తారన్న భయంతో ఈ రోజు నాయకులు ఇద్దరు తిరగబడడం జరిగింది. నష్టమేం లేదు. ఈ రోజు అంటున్నారు, ఈ రోజు యనమల రామకృష్ణుడి గారిని విమర్శిస్తున్నారు. ఇప్పుడు చెప్తున్నాం, యనమల రామకృష్ణుడి గారి చరిత్ర, యనమల రామకృష్ణుడి గారి చరిత్ర మరి తునిలో ఎవరికి రాదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. 40 సంవత్సరాల చరిత్రలో ఏ నాయకుడు కూడా శత్రువుతో సహా ఇతర పార్టీలతో సహా ఒక్క మాట అనిపించుకోనటువంటి నాయకుడు ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక్క యనమల రామకృష్ణుడి గారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అటువంటి యనమల రామకృష్ణుడి గారు ఒక్క మాట రేపు నుంచి అన్నా, మీరు ఒక్క మాట అంటే మేము 10 మాటలు అంటాం, మీరేం చేస్తారో చూస్తాం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి అందులో భాగంగా పెద్దలు మాట్లాడాలి కాబట్టి ఒకే ఒక్కటి, దాడిశెట్టి రాజా గారిని గెలిపించే వరకు నేను నల్లసట్టు ఎప్పుడని ఒక నాయకుడు ప్రకటించాడు.
మీరు శాశ్వతంగా నల్ల సట్టు ఇప్పరు, మీరు శాశ్వతంగా జీవితాంతం నల్ల సట్టుతో ఉంటారు. ఎందువల్లంటే మీరు శాశ్వతంగా నల్ల సట్టు ఇప్పరు, మీరు శాశ్వతంగా జీవితాంతం నల్ల సట్టుతో ఉంటారు. ఎందువల్లంటే మీరు శాశ్వతంగా నల్ల సట్టు ఇప్పరు, మీరు శాశ్వతంగా జీవితాంతం నల్ల సట్టుతో ఉంటారు. ఎందువల్లంటే నియోజకవర్గంలో ప్రజలు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు రేపు యనమల దివి గారు గెలిపిస్తున్నారు. కనుక మీ నల్ల సట్టు ఉండదు. ఈ రోజున గేమ్ స్టార్ట్ అయింది. మీ నల్ల షర్టు ఉంటుందో, ఈ పసుపు షర్టు ఉంటుందో, జనసేన జెండా ఉంటుందో, బీజేపీ జెండా ఉంటుందో తేల్చుకుందాం. నియోజకవర్గంలో చూద్దాం. ప్రజలందరూ కూడా ఈవేళ ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ కలిసి కూటమి రావడం ఖాయం. తుని నియోజకవర్గంలో వైసీపీ ఓడిపోవడం ఖాయం, యనమల దివి గారు గెలవడం ఖాయం, తెలుగుదేశం పార్టీ గెలవడం ఖాయమని ఆ రకంగా మీరందరూ ప్రయత్నిస్తారని ఈ సందర్భంగా మీ అందరి దగ్గర కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ తిమ్మాపురం గ్రామ కాపురస్తులకి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ.